Hi friends, welcome to my channel. ఈరోజు అరటికాయ చిప్స్ చేస్తున్నానండి. ఈరోజు అరటికాయ చిప్స్ చేస్తున్నామండి. ముందు శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాము. సాల్ట్ వేసుకోవాలండి, వాటర్ పోసుకొని కొంచెం. ఇప్పుడు అరటికాయని కోయాలి, పచ్చి అరటికాయని పై పొట్టు తీసేసుకోవాలి. ఇలా పై పొట్టు తీసుకోవాలండి. మళ్ళీ వేసుకోవాలండి. వేయించాక క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ వేస్తే ఒకసారి వేంపి మళ్ళీ వేపుకోవాలండి ఒకసారి.
ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా టేస్టీ టేస్టీగా అరటికాయ చిప్స్ రెడీ అయినాయి ఫ్రెండ్స్. టేస్ట్ చూసి చెప్తాను. ఉప్పు ఉప్పుగా, కారం కారంగా, స్పైసీగా. వావ్, సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. కారం కారంగా, ఉప్పు ఉప్పుగా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఇంకా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends.